తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఉమ్మడి కర్నూలు పైన మొంథా తుఫాను ప్రభావం పడింది. పలు మండలాలలో భారీ వర్షాలు కురిశాయి. ఎడతెరిపి లేని వానలకు లోతట్టు ప్రాంతాలు అక్కడ జలమయమయ్యాయి. ముఖ్యంగా శ్రీశైలం దేవస్థానానికి వచ్చినటువంటి భక్తులకు తీవ్ర ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి. అక్కడ తిరిగి వెళ్ళేటువంటి మార్గాలు మూసుకుపోవడంతో శ్రీశైలంలోనే ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. శ్రీశైలం నుండి దోర్నాలకు వెళ్ళేటువంటి మార్గంలో చింతల వద్ద వాగు పొంగి పొర్లడంతో దోర్నాల, మార్కాపురం, విజయవాడ, కర్నూలుకు వెళ్లేటువంటి భక్తులు మధ్యాహ్నం వరకు శ్రీశైలంలోనే ఉండాలని దేవస్థాన అధికారులు కూడా సూచించారు. Shikharam forest check post, Dornala forest check post వద్ద వాహనాలను అధికారులు ఆపేశారు. పాతాళగంగ వద్ద కొండ చర్యలు విరిగిపడి మూడు దుకాణాలు కూడా ధ్వంసమైపోయాయి. దీంతో అలాగే పాతాళగంగకు భక్తులను అనుమతించడం లేదు. శ్రీశైలం, హైదరాబాద్కు వెళ్లేటువంటి మార్గంలో కొండ చర్యలు విరిగిపడడంతో రాకపోకలు కూడా బంద్ అయిపోయాయి. నిన్న రాత్రి మన్ననూరు చెక్ పోస్ట్ దగ్గర వాహనాలు ఆగిపోయాయి. కర్నూలు గుంటూరు జాతీయ రహదారిలోని ఆత్మకూరు మండలం సిద్ధాపురం చెరువు అలుగు ఎక్కి వర్షపు నీరు పారుతోంది. ఆత్మకూరు నుంచి గుంటూరు, శ్రీశైలం వెళ్లే వాహనాలను నంద్యాల టు గిద్దలూరు మీదుగా దారి మళ్లించారు. నల్లమలలో భారీ వర్షాలు కురుస్తుండటంతో రాకపోకలు కూడా ఆగిపోయాయి. ఇక కర్నూలులో తాజా పరిస్థితికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి కిరణ్ లైవ్ లో అందిస్తారు. ఎస్ కిరణ్, కర్నూలులో రాత్రి ఎంత మేరకు వర్షపాతం నమోదైంది? ముఖ్యంగా శ్రీశైలానికి వచ్చినటువంటి భక్తులు అక్కడే స్టక్ అయినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన మాందా తుఫాన్ కారణంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో గత రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షాలకి ఇక్కడైతే రోడ్డు మార్గాలు అయితే మూసుకుపోవడం అయితే జరిగింది. ఇటు వాగులు వంకలు ఎక్కి పొంగి పొర్లుతున్నాయి. అయితే ఉమ్మడి కర్నూలు జిల్లా విషయానికి వస్తే నంద్యాల జిల్లాలో భారీ వర్షాలు కురియడం అయితే జరిగింది. అయితే ఈ సందర్భంగా శ్రీశైలంలోని భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు అయితే అక్కడే ఎదుర్కోవడం జరిగింది. ఇటు వచ్చిన భక్తులు అంటే హైదరాబాద్ కానీ, ఇటు గుంటూరు కానీ, ఇటు కర్నూలు కానీ రావాల్సిన తిరిగి రావాల్సిన భక్తులు అయితే అక్కడే ఎదుర్కోవడం జరిగింది. అయితే దోర్నాల నుండి చింతాల రూట్లో అయితే వాగు వాగు పొంగి పొర్లడంతో అక్కడ రాకపోకలు బంద్ చేశారు. దోర్నాల చెక్ పోస్ట్ దగ్గర ఇటు శ్రీశైలం పోయే మార్గాలు వెహికల్స్ అన్ని అక్కడ ఆపేశారు. అయితే శ్రీశైలం నుండి హైదరాబాద్ కి ఇటు దోర్నాలకి గుంటూరుకు వచ్చే మార్గంలో అక్కడ శిఖరం దగ్గర చెక్ పోస్ట్ దగ్గర వాహనాలు అయితే ఆపేశారు. భక్తులు మటుకు శ్రీశైలంలో ఉన్న భక్తులు ఆ దేవస్థానం అధికారులు అయితే ఇక్కడే ఉండండి, మధ్యాహ్నం వరకు ఆ క్లియర్ అవుతుంది రోడ్డు అని చెప్పేసి ఎక్కడ భక్తులు అక్కడే ఉండండి అని చెప్పేసి దేవస్థానం అధికారులు అయితే తెలపడం జరిగింది. ఇటు హైదరాబాద్ మార్గం దగ్గర అయితే అక్కడ కూడా కొండ చర్యలు విరిగి పడడంతో హైదరాబాద్ మార్గం కూడా వెళ్ళేందుకు అయితే ఆస్కారం అయితే లేదు. అలాగే పాత గంగ శ్రీశైలంలోని పాతాళ గంగ దగ్గర అయితే మొత్తం కొండ చర్యలు విరిగిపడి దుకాణాలు మూడు దుకాణాలు అయితే ధ్వంసమైనట్టు తెలుస్తుంది. ఆ దాంతో మొత్తం మీద పాతాళ గంగ కూడా భక్తులకు కూడా అనుమతి లేకుండా అయితే చేస్తున్నారు. ఇటు మళ్ళీ ఆత్మకూరు దగ్గర సిద్ధాపురం చెరువు దగ్గర వాగు పొంగి ఇటు కర్నూలు నుండి ఇటు దోర్నాలు కానీ గుంటూరు కానీ వెళ్ళే మార్గాలు అయితే మూసుకుపోవడం జరిగింది. అయితే అధికారులు మటుకు దారి మళ్ళీ మళ్ళించారు. ఇటు గుంటూరు వెళ్లే వాళ్ళు ఇటు నంద్యాల, గిద్దలూరు, మార్కాపురం అటు అటు దారి మళ్లించి పోలీసులు పెద్ద ఎత్తున అధికారులు చర్యలు అయితే చేస్తున్నారు.
ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి కిరణ్? అంటే రాత్రి నుంచి కూడా చెట్లు పడిపోయినటువంటి చెట్లు కానీ ఆ ఘాట్ల వద్ద ప్రవహించేటువంటి నీరు దగ్గర కానీ క్లియర్ చేస్తున్నారా అధికారులు? ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు అక్కడ?
అంటే రాత్రి జరగడంతో ఇప్పుడు సిబ్బంది అయితే ఇప్పుడు ఇప్పుడు తెల్లవారుజామున నుండి మొత్తం సహాయక చర్యలు అయితే చేపట్టారు. ఇటు పాతాళ గంగ కావచ్చు, ఇటు దుకాణాలు కావచ్చు, ఇటు కొండ చర్యలు ఏదైతే శ్రీశైలం ఫారెస్ట్ లోని కొండ చర్యలు విరిగిపడడంతో అక్కడ సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఫాస్ట్ అంటే త్వర త్వరగా ఈ మార్గాన్ని తెరిచేందుకైతే అధికారులు అయితే సిద్ధమయ్యారు. ఎటుకైతే ఇటు వాగులు వంకలు పొర్లు పొంగే సమయంలో అటు వరద తగ్గుముఖం పట్టినప్పుడే మొత్తం మీద అధికారులు అయితే వాహనాలు అనుమతిస్తారని చెప్పి తెలుస్తుంది.
డ్యామ్ వద్ద పరిస్థితి ఎలా ఉంది కిరణ్? అక్కడ వాటర్ ఫ్లో ఏ రకంగా ఉంది? ఏమన్నా ప్రవాహం పెరిగిందా అక్కడ? గేట్ల ఓపెన్కి సంబంధించి అప్డేట్ ఏమన్నా ఉందా?
శ్రీశైలం డ్యామ్ లో అయితే ప్రభావం అయితే పెరిగింది. ఇంట్లో చాలా వరకు ఎనిమిది వందల పై చీలకి ఇంట్లో అయితే వస్తుంది, అడుగు ఎనిమిది వందల పైన అడుగులో శ్రీశైలంలో చేరుతుంది. అయితే శ్రీశైలం డ్యామ్ చరిత్రలో ఏడాదే మొట్టమొదటిగా రికార్డ్ స్థాయిలోనే శ్రీశైలం డ్యామ్ లో అయితే వరద అయితే పెరిగిందని చెప్పొచ్చు. శ్రీశైలం డ్యామ్ పరిసర ప్రాంతాల్లో లింగాల గట్టు వద్ద కూడా చాలా ఉధృత ఉధృతంగా అక్కడ కొండ చర్యల వద్ద అక్కడ మొత్తం మీద అక్కడ ఇంటి ఇళ్లలో కూడా నీరు చేరిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అక్కడ కూడా మోకాళ్ళ లోతు ఇళ్లలోకి నీరు చేరినట్టయితే తెలుస్తుంది. ఈ వర్షపు నీరు ఎక్కువ ఉండటంతో లింగాల గట్టు ప్రజలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఆడ ఆడ నెలకొనింది.
Thank you Kiran. So మొత్తానికి అది ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో రాత్రి నుంచి పలు మండలాలకు పలు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. ముఖ్యంగా శ్రీశైలంకి వచ్చినటువంటి భక్తులందరూ కూడా అక్కడే స్టక్ అయిపోయారు. రిటర్న్ ప్రయాణం చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. రాత్రి వచ్చినటువంటి భీకర వానలకు అటు శిఖరం వద్ద చెక్ పోస్ట్ వద్ద వాహనాలను ఆపినట్టుగా తెలుస్తుంది. దోర్నాల వద్ద ఇక్కడ రాకపోకలకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడడం, అలాగే ఇటు హైదరాబాద్ నుంచి శ్రీశైలంకు వెళ్ళేటువంటి మార్గంలో కూడా మన్ననూరు వద్దే కొంత వాహనాలని ఆపినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ ఘాట్ రోడ్ల వద్ద కనుక జామ్ అయినట్లు మళ్ళీ జామ్ అయితే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి, అలాగే మధ్యలో కొన్ని చెట్లు కూడా కూలినటువంటి సమాచారం ఉంది కాబట్టి పూర్తిగా ఇక్కడ కూడా ఆపారు. ఈరోజు మధ్యాహ్నం వరకు ఇప్పటికే సహాయక చర్యలు, రెస్క్యూ ఆపరేషన్స్ మొదలుపెట్టారు. ఆ చెట్లన్నీ క్లియర్ చేసి వరద ప్రవాహం ఎక్కడైతే కొనసాగుతుందో దాన్ని క్లియర్ చేస్తే మరలా వాహనాలను అనుమతించేటువంటి క్రమం గంటల వ్యవధిలోనే జరిగేటువంటి అవకాశం ఉందంటూ చెప్తున్నారు. ఏదేమైనా కూడా మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా విపరీతంగా కనిపిస్తోంది.